మీరు డిజిటల్ టీవీ చూడొచ్చు, డిజిటల్ ఫోన్ చూడొచ్చు, డిజిటల్ ఇండియా చూడొచ్చు. కానీ ఈ రోజు డిజిటల్ పట్టు శారీస్ వచ్చాయండి మన దగ్గర చూడండి. ఇదైతే ఒరిజినల్ పట్టులా ఉంటుంది మనకి, ప్యూర్ డిజిటల్ అండి. శారీ వచ్చేసి ఇలా వస్తుంది శారీ డిజైన్. మళ్ళీ మనకి దీనికి గోల్డ్ కలర్ లో బార్డర్ వస్తుందండి. బార్డర్ లో కూడా జరీ ఉంది చూడండి, ఎంత ఫినిషింగ్ ఉంది, దీని లుక్ ఎంత బాగుంది అసలు. క్లాత్ అయితే ఫుల్ వాషబుల్ అండి, స్మూత్ గా ఉంటది. మనం పార్టీ వేర్ కట్టుకున్నా కూడా మనకి చాలా అంటే చాలా బాగుంటది. ఇందులో రకరకాల డిజైన్స్, కలర్స్ ఉన్నాయి. నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను. డిజిటల్ వచ్చేసి మన దగ్గర తొంభై నూట తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్టింగ్ అండి. నూట తొంభై తొమ్మిది రూపాయల నుంచి స్టార్టింగ్ మనకి సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ వరకు ఉంటదండి. ఇంకా మన దగ్గర రకరకాల డిజైన్స్, కలర్స్, మీకు సింగిల్ కావాలంటే సింగిల్ వస్తది, బల్క్ కావాలంటే బల్క్ వస్తది. చూడండి, డిజిటల్ మీద శారీ మొత్తం ఇలా డిజైన్ వస్తుంది. పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళు వస్తది. బార్డర్ చూడండి, బార్డర్ కి కిందకి పెద్ద బార్డర్ వస్తది, పైకి వచ్చేసి చిన్న బార్డర్ వస్తది. బార్డర్ కు మళ్ళీ జరీతో లైన్స్ వచ్చాయండి. ఎంత బాగుందో ఓవరాల్ బార్డర్ మొత్తం చూడండి. చూడండి శారీ ఓవరాల్ శారీ అయితే ఇలా ఉంటుంది. ఇంకోటి వచ్చేసి కలంకారీ డిజైన్ అండి. కలంకారీ డిజైన్ అయితే ఎంత బాగుంది. మన తెలుగు వాళ్ళకి మంచిగా నచ్చే డిజైన్, నచ్చే కలర్స్ చూడండి. ఓవరాల్ శారీ మొత్తం ఎంత బాగుంది. శారీకి మంచిగా ఇట్లా పెద్ద నెమలీలు వచ్చాయి. మళ్ళీ బార్డర్ కూడా ఓవరాల్ బార్డర్ మొత్తం ఇలా వచ్చాయి. కలర్స్ అయితే ఎంత బాగుంది, కలర్ కాంబినేషన్ మనం కట్టుకుంటే హైలైట్ అవుతుందండి ఈ శారీ. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. దీనికి మళ్ళీ మనకి గ్యాప్ బార్డర్ వచ్చింది చూడండి. ఇక్కడ పైన చిన్న బార్డర్, కింద చిన్న బార్డర్, మధ్యలో మంచిగా గ్యాప్ బార్డర్ వచ్చింది. అసలు కలర్ సెలెక్షన్ అయితే ఎంత బాగుందో. శారీ మొత్తం చూడండి, అసలు రెండు కళ్ళు సరిపోవడం లేదు చూడడానికి. ఇంకోటి వచ్చేసి దాండియా డిజైన్ అండి. ఇప్పుడు మనకి నవరాత్రి స్పెషల్ కాబట్టి దాండియా డిజైన్ ఎంత బాగుందో చూడండి. శారీ మొత్తం దాండియా బొమ్మలు వచ్చాయండి. ఏదో పళ్ళు మట్టుకే వచ్చి లోపలికి వస్తాయో రావో అనుకోకండి. ఓవరాల్ శారీ మొత్తం వచ్చాయి చూడండి. పైకి కూడా మనకి చిన్న బార్డర్ ఇచ్చాడు, ఎంత బాగుంది, ఎంత బాగా హైలైట్ చేశారు. పళ్ళు చూడండి, రిచ్ పళ్ళు, బార్డర్ మొత్తం వచ్చింది. అసలు ఇవి చూస్తుంటే ఎంత బాగుందండి, చూస్తుంటేనే శారీ కట్టుకోవాలన్నంత బాగుంది. బార్డర్ ఇక్కడ కిందికి కూడా చూడండి ఎంత బాగుందో అసలు. మనకు టెంపుల్ డిజైన్ లా వచ్చి మంచిగా అంటే చాలా అంటే చాలా బాగుంది అసలు. కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగుంది. ఇంకోటి వచ్చేసి థర్డ్ ఫోర్త్ అండి చూడండి. ఇంకోటి కూడా కలంకారీ డిజైన్ లానే ఉంది మనకి. శారీ మొత్తం పికాక్స్ వచ్చాయి, ఎంత బాగుందండి అసలు. జరీ లైన్స్ వచ్చాయి. డోలాలోనే మనకి బెస్ట్ అంటే ఇది. మళ్ళీ పళ్ళు కూడా మనకి ఇలా జాలర్ పట్టీలా వచ్చిందండి. ఓవరాల్ శారీ ఎంత బాగుందో చూడండి, రియల్ నెమలిలా ఉందండి అసలు. కలర్ అయినా, డిజైన్ అయినా, క్లాత్ అయినా కూడా ఎంత బాగుంది. తక్కువ అంటే తక్కువ ప్రైస్ లో మన దగ్గర కలర్ ఆప్షన్ కూడా ఉంది. మేడం ఈ కలర్ కావాలి, ఇందులో ఇన్ని కావాలి అనండి, కలర్ ఆప్షన్ కూడా మన దగ్గర ఉంటది. ఇది చూడండి, డిజిటల్లోనే ఇది ఇంకో రకం అండి. డిజిటల్ ఎంత బాగుందో అసలు కలర్ చూడండి. లైట్ కలర్స్ వచ్చి రానట్టు ఉంది. అసలు శారీ మొత్తం ఎంత బాగుందో చూడండి. రిచ్ పళ్ళు వచ్చింది మనకు ఇక్కడ. పళ్ళు మాత్రం రిచ్ గా వచ్చింది. ఎంత బాగుందో క్లాత్ కూడా. క్లాత్ అయితే ఫుల్ వాషబుల్ అండి. మనం మంచిగా కట్టుకున్నా కూడా మనకి స్మూత్ ఉంటుంది. ప్రతి దానికి జరీ బార్డర్ వచ్చిందండి. ప్రతి దానికి జరీ బార్డర్. మనకి జరీ బార్డర్ కట్టుకుంటే సింపుల్ గా ఉంటది, కానీ చూడడానికి మాత్రం హెవీగా కనిపిస్తది. ఇందులో మనకి రకరకాల కలర్లు, డిజైన్లు, డిజైన్ల ఆప్షన్ కూడా ఉంది. ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. ఇంకోటి వచ్చేసి చూడండి, అసలు ఇది కూడా ఎంత బాగుందండి. ఇందులో మనకు కావాలంటే కలర్స్, డిజైన్స్ వస్తాయండి. అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో. శారీ ఓవరాల్ శారీ మొత్తం చూడండి ఎంత మంచిగా ఉందో. పైన చిన్న బార్డర్, కిందికి వచ్చేసి పెద్ద బార్డర్. ప్రైస్ అయితే తక్కువ అంటే తక్కువ ప్రైస్ లో మంచి మంచి కలెక్షన్ ఉంది. మీరు మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. దసరాకి మనకి బతుకమ్మ పండక్కి పట్టు శారీస్ కట్టుకుంటారు. దసరాకి అయితే కొంచెం మామూలుగా ఫ్యాన్సీలో కట్టుకుంటారు కాబట్టి అలాంటి వాళ్ళ కోసం ఇది తీసుకొచ్చామండి. ఓవరాల్ శారీ చూడండి, వైట్ కలర్ లో శారీ వచ్చి శారీ మీద డిజైన్ వచ్చింది. బార్డర్ కూడా చూడండి, మనకి గ్యాప్ బార్డర్ వచ్చింది ఇలా దీనికి కూడా. ఓవరాల్ శారీ మొత్తం డిజైన్ వచ్చింది. పళ్ళు కూడా చూడండి, ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. మనం కట్టుకోవాలి కనుక ఎంత బాగుంటుందో. డిజిటల్లో ఇది ఒక డిజైన్ అండి. జస్ట్ ఇవాళనే వచ్చింది, మీకు ఇప్పుడే చూపించాలనుకుంటున్నాను, చూపిస్తున్నాను. ఇంకొకటి వచ్చేసి చూడండి, అసలు కలర్స్ అయితే ఒక్కదాన్ని మించి ఒకటి ఉందండి. ఇది తీసుకోవాలి, ఇది తీసుకోవద్దు అన్నట్లేదు. ఇది కూడా చూడండి, మన కాఫీ కలర్ లో శారీ ఎంత బాగుందండి. ఓవరాల్ శారీ మొత్తం డిజైన్ వస్తది. మళ్ళీ బార్డర్ కూడా మనకి జరీ బార్డర్ వస్తది. పళ్ళు కూడా ఎంత మంచిగా ఉంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తది. ఇలా చూడండి. ఇంకా లాస్ట్ డిజైన్ వచ్చేసి చూడండి, చెక్స్ లో వచ్చింది. చెక్స్ లో డిజిటల్ లో మనకి బార్డర్ శారీ చూడండి. శారీ మొత్తం పింక్ కలర్ లో ఎంత బాగుంది. బార్డర్ కూడా హైలైట్ చేసింది మనకి. చిన్న డిజైన్ వచ్చి రానట్టు వచ్చిందండి. ఇంత మంచి కలెక్షన్ మీరు కూడా మిస్ అవ్వద్దు. మన దగ్గర సిఓడి ఆప్షన్ కూడా ఉంది. ఇంకా మిగతా డీటెయిల్స్ కావాలంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.